గుప్పెడంత మనసు సీరియల్ మంచి రేటింగ్తో ముందుకు పోవడమే కాకుండా ఈ సీరియల్లో నటించే రిషి, వసుధార, జగత్, శైలేంద్ర క్యారెక్టర్లు మంచి క్రేజ్ సంపాదించాయి. ముఖ్యంగా జగతి క్యారెక్టర్లో రిషిమయి మదర్గా, అలాగే వసుధార మేడంగా నటించిన జ్యోతిరాయి లుక్ ఇప్పుడు నెటిజన్లు ఫిదా కావటమే కాకుండా అందరూ షాక్ అవుతున్నారు. జ్యోతిరాయి బాగా వెయిట్ తగ్గేసి స్టార్ హీరోయిన్గా ఇప్పుడు అందరికీ కనిపిస్తుంది. రీసెంట్గా జ్యోతిరాయి తన రెండవ భర్త అయిన సుకుమార్తో కలిసి తిరుపతి దర్శనం చేసుకుంది. అలాగే కొత్తింటి గృహప్రవేశానికి సంబంధించి, తిరుపతి దర్శనానికి సంబంధించి కొన్ని ఫొటోస్ని తన సోషల్ మీడియా ద్వారా షేర్ చేసింది. ఆ ఫొటోస్ చూసిన నెటిజన్లు ఫిదా అవటమే కాకుండా సో బ్యూటిఫుల్ మేడం అంటూ కామెంట్స్ పెడుతున్నారు. సీరియల్లో బాగా లావుగా కనిపించిన జగతి పూర్తిగా వెయిట్ లాస్ అయ్యి స్టార్ హీరోయిన్గా అందరినీ కా ఆకట్టుకుంటుంది. ఆ లుక్ ఫిదా అయ్యి అందరూ సో బ్యూటిఫుల్ మేడం, మీరు ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలి అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ప్రస్తుతం ఆ ఫొటోస్ని ఈ వీడియోలో చూసేయండి.